హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు BALA CHANDRAGIRI, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఒక 4-5 కంపెనీ గురించి అయితే జాబ్స్ అందుబాటులో ఉన్నాయి. కొన్ని ఇక్కడ ఉన్నాయి శ్రీసీటీ లో, కొన్ని వచ్చి బెంగళూరు అలా ఉన్నాయన్నమాట. సో వాటి గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో శుభ్రంగా చూడండి, మీకు అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక 2 పాయింట్స్ చెప్తాను. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సో నేను కాకుండా మొన్న అయితే నేను డైకిన్ హెచ్ఆర్ ఉన్నారు కదా సురేష్ సారు, ఆయనతో మాట్లాడాను. సార్ ఈ విధంగా ఇంటర్వ్యూ జరుగుతున్నాయా, సో డైలీ జరుగుతున్నాయా లేదా, లేకుంటే అప్పుడప్పుడు జరుగుతున్నాయా కనుక్కున్నాను. కనుక్కుంటే సో డైలీ జరుగుతున్నాయి బ్రో, నో ప్రాబ్లం, పంపించండి ఎవరన్నా ఉంటే అని చెప్పారనమాట. సో అది ఎక్కువ ఆఫ్ రోల్ ఉంటుందన్నమాట. సో ఆన్ రోల్ కూడా తీసుకుంటారు. సో మనకు క్వాలిఫికేషన్ ఉండే పని అయితే మనకి తీసుకుంటారు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా డైకిన్కి రావాలనుకుంటే మీరు రావచ్చు అనమాట. సో సురేష్ సార్ నెంబర్ వచ్చి అక్కడ ఉందన్నమాట, ఇంతకు వేసిన డైకిన్ వీడియోలో ఉంది, అక్కడ చూడొచ్చు. వీలైతే నేను ఈ వీడియో కింద కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, మీరు ఫోన్ చేయొచ్చు, ఓకేనా. అంటే నెంబర్ అంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేయమని కాదు. సో రావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే so Monday to Friday, Saturday రావద్దు అనమాట. సాటర్డే రోజు ఆఫ్ ఉంటుంది వాళ్ళకి. సో మండే టు ఫ్రైడే ఈ 5 డేస్లో అయితే మార్నింగ్ 8:30 AM అంతా మీరు ఎఫ్జీ గేట్, ఓకేనా, రెండు ఉంటాయి, కంప్రెసర్ ఎఫ్జీ అనమాట. కంప్రెసర్కి మిమ్మల్ని పోనివ్వరు. సో ఎఫ్జీలో అయితే రోడ్డు పక్కన ఉంటుంది కాబట్టి అక్కడ వెయిట్ చేస్తే సో ఇంటర్వ్యూకి వచ్చారని వాళ్ళు తెలుసుకొని అయితే వెళ్ళైతే మిమ్మల్ని ఇంటర్వ్యూ హాల్కి అయితే వదులుతారు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ అంటే, సో నేను చేసే జాబ్స్ వీడియోలు ఏంటంటే కొన్నిట్లో వీళ్ళు ఈ కన్సల్టెన్సీ అంటారు కదా, సో ఒక ఆఫీస్ పెట్టుకుంటారు, సో జాబ్స్ పట్టుకొస్తారనమాట. సో ఎవరికైనా జాబ్ కావాలంటే ఇలా తీసుకొని కొంచెం అమౌంట్ అనేది వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. ఇంతకు ముందు కూడా మనకు నన్ను అడిగారు అనమాట ఇన్స్టాలో, అన్న ఈ విధంగా అడుగుతున్నారు, డబ్బులు ఇవ్వచ్చా అనేసి అన్నారు. సో దీనికి సంబంధించి నేను చెప్పే మాట ఏంటంటే ఫ్రెండ్స్, ఏ క్వాలిఫికేషన్ కావచ్చు, 10th inter, degree, ITI, diploma, BTech కావచ్చు, సాఫ్ట్వేర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మనీ ఇస్తే మేము జాబ్ ఇస్తాం అని వాళ్ళనైతే నేనైతే ఎంకరేజ్ చేయను, ఓకేనా. First point. Second point వచ్చి మనీ అసలే ఇవ్వద్దు, ఓకేనా. మనం వెళ్ళేది జాబ్ కోసం, అంటే మనీ కోసం. సో మనం మనీ ఇస్తే వాళ్ళు జాబ్ ఇస్తారు అనేది ఏందో నాకైతే అర్థం కాదనమాట. సో దీన్ని ఏమంటారు అంటే లంచం అంటారు అనమాట. సో లంచం తీసుకొని మనం జాబ్ చంపాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. ఈరోజు కాకపోయినా రేపైనా సరే మనకు జాబ్ అనేది తప్పకుండా అయితే వస్తుందన్నమాట. సో మన చదువుని బట్టి, ఓకేనా. లేదన్నా మాకు మంచి జాబ్ ఇస్తే కొంత అమౌంట్ మేము ముందుగా ఇస్తాం, ఆ తర్వాత మేము సంపాదించుకుంటాం, ఓకే అనేప్పుడైతే అది మీ ఓన్ డెసిషన్ అనమాట. దానికి నేనైతే బాధ్యత కాదనమాట, అది మీ ఇష్టం, ఓకేనా. మీకు మనీ ఉన్నాయి మేము ఇస్తాం, ఓకేనా, తర్వాత మేము సంపాదించుకుంటాం అంటే శాలరీలో అంటే కొంచెం కొంచెం ఇంక్రూజ్ అవుతుంది కదా, సో అలా అవుతుంది అనుకుంటే అయితే మీరు ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఆలోచన చేయకుండా అయితే మన వీడియోకి అయితే వెళ్ళిపోతుంది, ఎందుకంటే లెంత్ అనేది పెరిగిపోతుంది. So let's start the video.
So friends, first one posting date 1/5/2025. Urgently required in Verimarin India Rehab Private Limited at Sri City Special Economic Zone, అదే SEZ అంటే. Following requirements. First one manager DY, manager store ఒక నెంబర్ ఉంది. అలాగే దీనికి ఎక్స్పీరియన్స్ వచ్చి 10 to 12 years అడుగుతున్నారు ఇన్ స్టోర్లో. Engineering or automobile industry experience preferable. Qualification వచ్చి దీనికి బీటెక్ ఆర్ ఎంబీఏ అడుగుతున్నారు. అలాగే జెండర్ చూడొచ్చు, ఇక్కడ మేల్ అంటున్నారు. అలాగే ఇమ్మీడియట్ జాయినర్ అంటున్నారు అనమాట. వెంటనే ఎవరు జాయిన్ అవుతారో వాళ్ళు రావచ్చు. Next second one GET 1 number ఉంది. ఎక్స్పీరియన్స్ వచ్చి 1 year ఉండాలి. అలాగే in manufacturing with a excellent కమ్యూనికేషన్తో ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ ఉండాలి. జెండర్ వచ్చి మేల్, ఇమ్మీడియట్ జాయినర్స్ అని చెప్తున్నారు దీన్ని కూడా. అలాగే ఇంకా థర్డ్ వన్ చూద్దాం. సేల్స్ కోఆర్డినేటర్ 2 నెంబర్స్ ఉన్నాయి జాబ్స్. అలాగే ఎక్స్పీరియన్స్ వచ్చి 3 to 4 years ఉండాలి in marketing and sales qualification, MBA BTech. అలాగే ఫోర్త్ వచ్చి ఇంజక్షన్ మోల్డింగ్ మ్యాట్రిక్స్ 5 నెంబర్స్ ఉన్నాయి. దీనికి వచ్చి 4 years దాకా ఉండాలి ఎక్స్పీరియన్స్ ఇన్ ఇంజనీరింగ్లో. ఇందులోనే జెండర్ వచ్చి మేలు, క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ ఉండాలి. అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. Interested and suitable candidates shall contact Varshita 910090384845కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఈవిడ ఎగ్జిక్యూటివ్ HR. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Mambattu based MNC company, Mambattu Tada AP. We are hiring quality executives. Qualification degree, diploma, BTech. Experience 3 years ఉండాలి. అలాగే ఏజ్ వచ్చి 13 years వరకు ఉండాలి. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఓకే. శాలరీ వచ్చి ఫర్ ఫ్రెషర్కి వచ్చి నెట్ శాలరీ వచ్చి 16,500 చెప్తున్నారు. అలాగే మిషన్ ఆపరేటర్స్ వచ్చి క్వాలిఫికేషన్ వచ్చి inter, ITI, degree, diploma, BTech. Age వచ్చి 18 to 30 same male and ఫీమేల్స్కి ఇద్దరికి. అలాగే నెట్ శాలరీ చూస్తే ఫర్ డిగ్రీకి వచ్చి డిప్లొమా, బీటెక్ రూపీస్ 16,500. అలాగే ఇంటర్ వాళ్ళకి వచ్చి, ఇంటర్ IT వాళ్ళకి వచ్చి 14,700. ఇక చూడొచ్చు, ఇంటర్ వచ్చి 2 మే నుంచి స్టార్ట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. పక్కనే కొన్ని ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఇది వచ్చి బ్లూ ఓషన్ వల్ల ఫోన్ నెంబర్స్ అనమాట, ఓకేనా? వాటికైతే మీరు కాల్ చేయొచ్చు. యాక్చువల్గా అపాచీలో మనకు కాంట్రాక్ట్ బేసిక్ అయితే ఎవరు, కానీ ఇది పక్కన ఉంది కదా మ్యాక్స్ కింగ్, అందుక దేనికనేది తెలియడం లేదు. ఒకసారి కాల్ చేసి మీరు క్లియర్ కనుక్కొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. పైన చెప్పిన క్వాలిఫికేషన్స్ జాగ్రత్త గుర్తుపెట్టుకుని వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది IT diploma ఆడుతున్నారు కదా, వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. WNS global hiring remote and hybrid roles. Looking for strong profiles with excellent communication and solid subject knowledge. Fake manageable, but if your subject knowledge then only. Open roles. First one Azure data engineer, Azure Python, PySpark, SQL, 3.5 to 4 years ఎక్స్పీరియన్స్ ఉండాలి. రిమోట్. రిమోట్ అంటే ఫ్రెండ్స్, మీకు లైక్ జనరల్ అనమాట, ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాం. Azure data engineer, Azure SQL, Power BI 3.5 to 4+ years ఉండాలి. అలాగే ETL developer, information Power Center SQL 5+ years, remote plus night shift. Fourth నుంచి data analysis, SQL, basic Python, Power BI, Excel 3.5+ years, remote. Automation testing 2+ లేదా 3+ ఇయర్స్, హైబ్రిడ్, బెంగళూరులో ఉన్నది. ఫ్రెండ్స్, ఇది నాకైతే అర్థం కాలేదు, కొంచెం మీరు చూసుకోవాల్సిందే. అదర్ డీటెయిల్స్ చూద్దాం. Notice max 30 to 45 days, process 20 working days, hike వచ్చి 40% to 70% open package. If you are someone in your circle fit, DM me your CVs. ఓకేనా? డైరెక్ట్గా మెసేజ్ చేయమంటున్నారు. 9494074083కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. వీలైతే కాల్ కూడా చేసి కనుక్కోవచ్చు క్లియర్గా. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Wanted security lady guards, duty 12 hours, salary 20,000 in hand, PF, ESI, insurance available, location Palagunta, near by Satyavedu, contact 9676168282. అంటే అక్కడ జ్యూస్ కంపెనీ ఉంది కదా, అందుకనమాట వీళ్ళు కావాల్సింది. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Need front office associate for reputed hospitality department, front office, qualification degree, diploma. అలాగే ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చి ఫుల్ టైం, పార్ట్ పర్మనెంట్. నెక్స్ట్ వచ్చి అకామిడేషన్ వచ్చి food and AC accommodation provided by management. Shift వచ్చి రొటేషన్ ఉంటాయి, ఏబీసీ ఉంటాయి. అలాగే వర్క్ లొకేషన్ వచ్చి Tada, Andhra Pradesh. Required female with good communication skills and computer knowledge. Salary package is based on skill and experience మీద అయితే మీకు ఇస్తారు. ఇది కొంచెం మంచి ఆప్షను లేడీస్కి. నెక్స్ట్ చూడొచ్చు, ఫోన్ నెంబర్స్ 9700343406కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు దీనికి సంబంధించిన వివరాలు. ఇంకా లాస్ట్ చూద్దాం. American based MNC company, Sri City, Tada, AP, we are hiring. 3rd May రోజు అయితే మీకు ఇంటర్వ్యూ జరుపుతారు. For the postings MIG welders with gas cutting knowledge. Need 1 to 2 years previous industrial experience in MIG welding and gas cutting. Salary very good salary as per interview clearance, up to CTC 30K అంటున్నారు పర్ మంత్కి. అలాగే ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ 9700337020కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు మిగిలిన వివరములను, ఓకేనా? చెప్పినవన్నీ అర్థమయ్యేసి అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకోటి చూద్దాం. Markels is hiring freshers, role software engineer, location Bengaluru, CTC 7 lakh per annum, 18 lakhs per annum after 2 years అంటున్నారు. క్వాలిఫికేషన్ BE BTech 60% throughout అంటున్నారు. పాస్అవుట్ వచ్చి 25 అంట. ఇంటర్వ్యూ వచ్చి ఫేస్ టు ఫేస్ ఉంటుంది on May 10. Offer type gun shot offer, process 15 days వర్కింగ్లో అవుతుంది. స్కిల్ వచ్చి గుడ్ కమ్యూనికేషన్ ఉండాలి. అలాగే ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9494074083కి అయితే మీరు కాల్ చేసి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కనుక్కొని అయితే మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళగలరు.
Thanks for watching. ఇవే ఇవాల్టి జాబ్స్ ఆఫర్స్.
Audio Jungle.